హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. మా ఊరి గొబ్బమ్మ తల్లండి. చూడండి ఎంత అందంగా కనపడుతుందో. అమ్మవారిని ఈ విధంగా అలంకరించడానికి ఏమేం వాడతారో చూసేయండి. అమ్మవారు చూసారా ఎంత అందంగా కనపడుతుందో. ఇలా రావడానికి ముందైతే పసుపుతో అయితే తయారు చేస్తారండి. గొబ్బెమ్మనైతే సంక్రాంతికి ముందు 10 రోజులు అయితే పెడతారు. ముందు రోజులన్నీ కూడా అయితే ఆవు పేడతో చేసి ఆవు పేడ పైన అయితే పసుపు రాల్చేసి ఈ విధంగా అమ్మవారి రూపాన్ని అయితే తయారు చేస్తారంట. తర్వాత సంక్రాంతి పండగ 3 రోజులైతే ఓన్లీ పసుపుతోనే అయితే అమ్మవారిని చేస్తారండి. అమ్మవారు చూసారా ఎంత అందంగా కనపడుతుందో. ముందు ఇలాగా అమ్మవారిని చేయడానికైతే తంగేడు పూలు కూడా అయితే ఉండాలండి. అదేవిధంగా గురిగింజలు కూడా అయితే ఉండాలి. పసుపు ముద్ద చేసేసి కళ్ళు, ముక్కులు, చెవులు అన్నీ కూడా అయితే తంగేడు పువ్వులలో ఉన్నటువంటి చిన్న చిన్న రెమ్మలు అయితే ఉంటాయండి, వాటితో అయితే పెడతారు. కళ్ళు అయితే ఈ విధంగా అమ్మవారికి గురిగింజలతో అయితే పెడతారండి. అమ్మవారి వాహనం వచ్చేసి ఏనుగండి. ఏనుగును కూడా అయితే ఇలాగ మట్టితో అయితే తయారు చేస్తారు. అమ్మవారు చాలా అందంగా అయితే కనపడతారండి. చూడండి, ముందు అమ్మవారికి అయితే ముసుగు అయితే వేయరు. తర్వాత 3 రోజులు పండగ 3 రోజులు కూడా అయితే అమ్మవారికి ఒక క్లాత్ తీసుకొని పసుపుతో తడిపేసి అమ్మవారికి ముసుగు కూడా అయితే వేస్తారు. అమ్మవారిని ఈ విధంగా సింపుల్గా పూలతో అయితే అలంకరిస్తారండి. చూడ్డానికి చూడముచ్చటగా అయితే ఉంటుంది. చూసారా ఎంత అందంగా కనపడుతుందో అమ్మవారైతే. ఈ విధంగా పండగ 3 రోజులు అయితే పసుపుతో చేసింటారు కదా, ఆ గొబ్బెమ్మలన్నింటినీ కూడా అయితే ఇలాగా పెద్ద ముద్దగా అయితే చేసేసి లాస్ట్ రోజు అయితే ఇలాగా పెద్ద అమ్మవారిని అయితే చేస్తారండి. ఈ అమ్మవారిని ఇలాగా ఏనుగు పైన అయితే కూర్చోబెడతారు. గొబ్బెమ్మను 10 డేస్ ముందర అయితే పెడతారు కదా, 10 డేస్ కూడా అయితే ప్రతిరోజు కూడా అమ్మవారి రూపం అయితే చేస్తారండి. ఈ విధంగా ముందు రోజు చేసినటువంటి ఆ అమ్మవారి రూపాన్ని పక్కన అయితే పెట్టేస్తారు ఏదైనా ఒక క్లాత్లో అయితే. తర్వాత నిమజ్జనం చేసే రోజైతే అందరినీ కూడా తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేస్తారు. పండగ 3 రోజులు చేసినటువంటి అమ్మవారి రూపాలనైతే సపరేట్గా పెట్టుకొని ఇలాగా లాస్ట్ రోజు అయితే పెద్దగా ఉన్నటువంటి అమ్మవారిని అయితే చేసి ఇలాగా భజనలు అయితే చేస్తారండి. గొబ్బెమ్మ పాటలు అయితే పాడుతూ చాలా బాగుంటుంది. మీరు కూడా చూసేయండి. మా ఊర్లో ఒక కుటుంబం అయితే ఇలాగా అమ్మవారికి సప్రం అయితే చేయించారండి. చాలా బాగుంది సప్రం కూడా. అమ్మవారికి ఈ విధంగా కాయ, కర్పూరము, పసుపు, కుంకుమలు అన్నీ సమర్పించేసి భజనలు పాడుకుంటూ అయితే గుడి దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు అమ్మవారిని. ఇలాగా గొబ్బెమ్మ పాటలు కూడా అయితే చాలా బాగుంటాయండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు, ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.
దండం పెట్టుకో.
వీరుడా వీరుడా వీరభద్రుడా, గొబ్బియ్యలో వినవయ్య నీ మీద పాట పాడేను.
గొబ్బియ్యలో ఏమని పాడేవు వేసళ్ళ మారే? గొబ్బియ్యలో వేసళ్ళ మారికి ఎందురు బిడ్డలు? గొబ్బియ్యలో ఎందురు వేడిది ఏడుగురే కదా? గొబ్బియ్యలో ఏడుగురి నైనాను ఏడిచినావు?
సైడ్ సెంటర్లో కూడా రండి.
మనం ఇంటికాడ చేద్దాం.
కూర్చో, కూర్చో, లే, లే, లే.
కూర్చోండి.
కూర్చోండి, అదేంటిది?
కూర్చో, కూర్చో, లే, లే, లే.
కూర్చోండి.
గొబ్బిహలో పెరుగుతా లక్ష్మి, గొబ్బిహలో పెరుగుతా లక్ష్మి పెళ్లి కోరిందే. గొబ్బిహలో పెరుగుతా లక్ష్మి వెత్తు కోరిందే. గొబ్బిహలో గుణకొట్ల పాపయ్య ముద్దు కూతురు. గొబ్బిహలో సన్న
వండాను బోరి కూడు, భక్తుడా కట్టాను సద్దు అన్నము, భక్తుడా కట్టాను సద్దు అన్నము.
ఫోటోలు తీ. అది నా కాడ లేదు ఇప్పుడు.
నువ్వు మగ పుట్టు పుట్టలేదా దేవుడా, మరతాడు కట్టలేదా నా దేవుడా, మరతాడు కట్టలేదా? మగ పుట్టు పుట్టలేదా దేవుడా, మరతాడు కట్టలేదా నా దేవుడా, మరతాడు కట్టలేదా? కళ్ళటి కంచి మెట్టిలో నా దేవుడా, కదిలించే కాలమాయనా నా దేవుడా.
నేనేం మాట్లాడినా మళ్ళీ అన్న ఈడ భజన కాడ కావాలా?
రామోడ.